అందరికీ నమస్కారం అండి. ఇరవై ఒక్క వేలకు ఈపీఎఫ్ఓ వేతన పరిమితి పెంపు. ఉద్యోగుల భవిష్య నిధి పరిధిలో ఉన్నటువంటి ఉద్యోగుల గరిష్ట వేతన పరిమితిని పెంచాలని కేంద్రం భావిస్తుంది. ప్రస్తుతం పదిహేను వేలుగా ఉన్న ఈ పరిమితిని ఇరవై ఒక్క వేలకు చేరే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. ఉద్యోగులు, ఉద్యోగ సంఘాలు ఈ పరిమితిని పెంచాలని చాలా కాలంగా డిమాండ్లు చేస్తున్నాయి. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దీనిపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని ఓ సీనియర్ అధికారి తెలిపారు. వేతన పరిమితి పెంచడం వల్ల ప్రభుత్వంతో పాటు ప్రైవేట్ రంగం పైన భారం పడుతుంది. దీనివల్ల ఉద్యోగులకు ప్రయోజనం కలుగుతుంది. ఈపీఎఫ్ఓ గరిష్ట పరిమితిని చివరిసారిగా రెండు వేల పద్నాలుగులో సవరించారు. అప్పట్లో ఆరు వేల ఐదు వందలుగా ఉన్న మొత్తాన్ని పదిహేను వేలకు పెంచారు. ఎంప్లాయీస్ స్టేట్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఇప్పటికే వేతన పరిమితిని ఇరవై ఒక్క వేలకు పెంచింది. ఈపీఎఫ్ఓ కనుక ఈ కూడా ఈ మొత్తాన్ని పెంచాలని కేంద్ర ప్రభుత్వం యోచిస్తుంది. ఉద్యోగులకు ప్రయోజనం. వేతన పరిమితిని పెంచితే ఉద్యోగుల భవిష్యత్ నిధి ఖాతా జమ అయ్యేటటువంటి మొత్తం ఆ మేర పెరుగుతుంది. సాధారణంగా ఉద్యోగి వాటా వేతనంపై పన్నెండు శాతం, యజమాని వాటా పన్నెండు శాతం చెల్లిస్తారు. ఉద్యోగ వాటా పూర్తిగా ఈపీఎఫ్ ఖాతాల్లో జమ అవుతుంది. యజమాని వాటా నుంచి ఎనిమిది పాయింట్ మూడు మూడు శాతం పెన్షన్ పథకంలో భాగంగా వస్తుంది. మిగతా మొత్తాన్ని కూడా ఈపీఎఫ్ఓ ఖాతాలో జమ అవుతుంది. గరిష్ట వేతన పరిమితిని పెంచితే ఆ మేర ఉద్యోగ యజమాని చెల్లించాల్సిన వాటా పెరుగుతుంది. దీనివల్ల ఈపీఎఫ్ఓ, ఈపీఎఫ్ ఖాతాల్లో జమ అయ్యే మొత్తం పెరుగుతుంది. దీనివల్ల రిటైర్మెంట్ సమయానికి ఉద్యోగి తన భవిష్యత్ నిధి నిల్వలను పెంచుకోవడానికి వీలుపడుతుంది. ఈ మేరకు ఉద్యోగులకు ఈ ప్రయోజనం అయితే కలుగుతుంది.